ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయాన నీ పాద సన్నిధిలో మేమందరం చేరి నీ పరిశుద్ధ నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థించి వేడుకొనున్నట్లు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీ నామానికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయాన్ని మాకు దీవెనకరంగా చేయండి నాయన. నీ సన్నిధి మాతో ఉంచండి, నీ కృపతో నింపండి నాయన. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి దేవా. బలమైన నీ కృపతో నింపమని ప్రార్థన చేస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరికీ వందనాలండి. ఈ రాత్రికాల సమయమున వాక్యంలోకి వెళ్దాం. వాక్యంలో నుంచి గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుదాం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ,
ప్రేమ, సంతోషము,
సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము,
ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియు లేదు.
నియమమే
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. మనము ఆత్మననుసరించి జీవించు వారి మైతిమా ఆత్మననుసరించి క్రమముగా నడుచుకొందుము. ఒకరినొకరము వివాదమును రేపకును ఒకరి యందొకరము అసూయ పడకును, వృధాగా అతిశయ పడకును ఉందము. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ శ్రేష్టమైన రాత్రికాల సమయాన పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం చదువుతున్న ఈ చక్కటి వాక్య భాగాలను గమనిస్తే పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఆయన శక్తినిచ్చినప్పుడు ఆ పరిశుద్ధాత్మ శక్తి ఒక దేవుని బిడ్డ యొక్క లోతు నుండి, లోపల హృదయంలో నుండి మార్పును తీసుకొచ్చి తన ఆత్మ యొక్క శక్తితో నింపి దీవెనకరంగా మార్చటం జరుగుతుంది. ఎప్పుడైతే మరి మన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ముఖ్యంగా ప్రాముఖ్యంగా కార్యరూపం దాల్చడం చూస్తామో అప్పుడు మనం చదివినట్లు ఆత్మఫలాలను ఫలించటానికి సంసిద్ధపరచబడతాడు. ఈరోజు మనం పరిశుద్ధాత్మ ద్వారా ఆత్మఫలం మనలో స్థాపించబడి మంచి ఫలాలను మనం ఫలించే వాళ్ళంగా రూపొందించబడతాం. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క ఆత్మఫలాన్ని మనలో ఫలింపచేస్తాడో అప్పుడు మనం క్రీస్తు సారూప్యతను సంపాదించుకుంటూ నిజంగా వాక్యం చెప్తున్నట్లు ఒక క్రైస్తవునిగా మనం నిజమైన క్రైస్తవునిగా ఏదో నామకార్థపు మతాచారాల్లో కొనసాగే వాళ్ళంగానో లేకపోతే ఆనవాయితీ చొప్పున ప్రార్థనకి వెళ్ళొచ్చే వాళ్ళలాగానో వేషధారులుగానో ఉండటానికి సాధ్యం కాదు. అందుకే ఖచ్చితంగా మనం ప్రభు సారూప్యం మనలో రూపొందించబడినట్లు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలి. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేస్తూ ఈ ఆత్మ ఫలాన్ని మనకు అందిస్తూ ఉంటారు. దేవుడు ఆశించినట్లు జీవించడానికి మనకు దైవికమైనటువంటి జోక్యం అవసరం. దేవుడు మనలో పని చేయాలి. దేవుని శక్తి మనలో పని చేయాలి. మనం అనుకుంటే మనం జరిగించలేము, ఏ పనిని జరిగించలేము, ఏది సాధ్యం కాదు. దేవుని ప్రమేయం, దేవుని జోక్యం మనలో పనిచేస్తున్నప్పుడు దేవుని సారూప్యంలోకి మనం నడిపించబడతాం. అందుకే మనం ఖచ్చితంగా మరి ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయటానికి పంపబడ్డాడు. మనతోటి ఆయన ఒక ప్రత్యేకమైన అనుబంధాన్ని పెంపొందించుకొని మనలో క్రీస్తు యొక్క సారూప్యం, క్రీస్తు యొక్క స్వభావం, క్రీస్తు యొక్క గుణలక్షణాలను మనలో ఆపాదించబడినట్లు, మనం వాటిని పుణికి పుచ్చుకునేటట్లు మనలో క్రియరూపకం దాల్చి ఫలింపచేస్తాడు. ఆయన పిల్లలుగా మనం మద్దతు ఆయనకి అప్పగించాలి. మనం ఆయన్ని ప్రత్యేకమైన స్థానాన్ని మనం ఆయనకిచ్చి మనం ఆహ్వానించాలి. లూకా సువార్తలో మనం చదువుతాం చూడండి, 24వ అధ్యాయంలో 24:49వ వచనాన్ని మనం చదువుతాం. ఈ సంగతులకు మీరే సాక్షులు, ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదికి పంపుచున్నాను. కాబట్టి మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచి ఉండుడని వారితో చెప్పెను. పరలోకం నుంచి దేవుని యొక్క ఆత్మ మన కోసం పంపబడి ఆయన యొక్క పరిచర్యని జరిగించడానికి శిష్యులను పరిశుద్ధాత్మతో నింపబడాలి అని ప్రభువారు ఇక్కడ ఆదేశిస్తున్నారు. పరిశుద్ధాత్ముడు కూడా మీ మీదకి దిగొస్తారు, మీకు శక్తినిస్తారు అని ప్రభువారు చెప్పటం చూస్తాం. మనం పరలోకంలో ఉంటున్నప్పుడు ఆత్మ విశ్వాసి జీవితంలోకి పనిచేస్తున్నాడు. మరి అలా ఉంటున్నప్పుడు ఆత్మ ఫలాలను మనం ఫలించాల్సిన వాళ్ళంగా ఉంటున్నాం.
అంటే ఈ లోకంలో మనం ఈ ఫలాలు ఫలిస్తే పరలోకంలో ఆ సారూప్యం మనం సంపూర్ణంగా అనుభవించగలం. మరి అక్కడ ఉండబోయే ఆ స్థానాన్ని మనం ఇక్కడ సంపాదించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేస్తాడు. అందుకే ఇక్కడున్న గలతీలకు రాసిన పత్రిక 5:22 నుంచి చెప్పబడుతున్నట్లు ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, సాత్వికం, ఆశా నిగ్రహం, మంచితనం, విశ్వాసం అనబడినటువంటి ఈ చక్కటి ఫలాలు మనం పరిశుద్ధాత్మ సహాయంతో సంపాదించుకోవాలి. ఎప్పుడైతే మనం ఈ పరిశుద్ధాత్మ దేవునికి మనం అప్పగించుకుంటామో, ఇంకా చెప్పాలంటే ఆయనకి మనం విధేయత చూపుతామో, ఆయనకు లొంగిపోతామో, మన పనులు, మన యొక్క స్వభావాలు మరింతగా దేవుని ప్రేమతో నింపబడి, మరింత ఆనందంతో నింపబడి, దయతో నింపబడి, ఎంతో సౌమ్యం. చూడండి, వాక్యంలో చూస్తున్నట్లుగా దయాళత్వం, సాత్వికం, ఆశానిగ్రహం, మంచితనం, బలమైన విశ్వాసపు ఫలాన్ని మనం సంపాదించుకుంటాం. అప్పుడు ఆయన మన జీవితం నుండి సేవ యొక్క పంటని కోయగలుగుతాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకి శక్తినిచ్చే దేనికి? ఎందుకండి? మన తలాంతు లోకంలో చూపించుకోవటానికి కోసం కాదు. ఏది కొంతమంది అనుకుంటారు, పరిశుద్ధాత్మ అభిషేకం దిగొస్తే నేను అద్భుతాలు చేస్తాను, స్వస్థతలు చేస్తాను, గొప్ప గొప్ప మాటలు మాట్లాడతాను, అవన్నీ జరుగుతాయి. కానీ అది ఎందుకోసం? ఆత్మలను సంపాదించటం కోసం, మనుషులను దేవుని వైపు త్రిప్పటం కోసం. పరిశుద్ధాత్ముడు పనిచేసే దానికోసమే. పరిశుద్ధాత్మ దేవుడు మనుషులను గొప్ప చేసి, గర్వానికి లోను చేసి వాళ్ళను కూల్చివేసే అట్లాంటి అలవాట్లు ఆయన చేయడు. ఒక వ్యక్తిని అదే పనిగా ఉబ్బిస్తా కూర్చుంటే ఆ ఉబ్బిపోయిన వ్యక్తి ఏ రోజుకైనా బొక్కబోర్లుగా నేల మీద పడిపోతాడు. దేవుడు ఎప్పుడు అట్లాంటి ముఖస్థుతి మాటలతో, ఏమండి, అవసరం లేనటువంటి ఘనపరిచే స్వభావాలతో ప్రభు ఎప్పుడు చేయడు. కాబట్టే మనం గమనించాల్సింది ఏంటంటే, చూడండి, దేవుని యొక్క ఆత్మశక్తితో నింపబడతా ఆ ఆత్మ ద్వారా మనం ఈ స్వభావాలను సంపాదించుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభువు లాంటి స్వభావాన్ని తీసుకురావటానికి మనం చూడండి, మనం పనిచేయటం కాదు, పరిశుద్ధాత్ముడు మనలో ఉండి పనిచేసేలాగా మనం ఆయనకు అప్పగించుకోవాలి. మన వంతు ఏంటంటే వాక్యం ధ్యానం చేయటం, తద్వారా ఆయన్ని మనం తెలుసుకోవడం, ఆయన యొక్క ఉద్దేశాలను మనం అన్వయించుకోవడం, ఆ తర్వాత మన జీవితంలో దైవభక్తిని పెంపొందించుకోవడానికి ఆత్మదేవుని అనుమతించేలా ప్రతిరోజు ఆయన మనకిచ్చే ఆలోచనలను, తెలివైన ఆలోచనలు, వివేకంతో కూడిన ఆలోచనలను మనం పొందుకుంటా ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క ఉద్దేశం మనలో జరిగిద్ది. ఆత్మఫలం ఎందుకు మనం ఫలించాలంటే అనేక మందికి ప్రయోజనకరంగా. ఆత్మఫలం ఉన్న వ్యక్తి జీవితంలో కృపావరాలు వస్తాయి. కృపావరాలు వచ్చే వ్యక్తి తనకు తాను ఘనపరుచుకోవటం విషయం మీద శ్రద్ధ పెట్టడు. దేని మీద శ్రద్ధ పెడతాడండి? కేవలం దేవుడు ఆదేశించిన ఆదేశం మేరకు మనుషులకి మేలు చేయటం కోసం, అంతేకాని మనకి ఘనత తెచ్చుకోవడం కోసం ఆలోచించే ఆలోచనలు జరగనే జరగవు. అందుకే ఈ రాత్రికాల సమయాన పరిశుద్ధాత్మ శక్తితో నింపబడతా, ఆత్మఫలాన్ని సంపాదించుకుంటా, ప్రభువు సారూప్యం నాలో రూపొందించబడినట్లు ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. అటువంటి కృపని దేవుడు సమృద్ధిగా మనకు అనుగ్రహించినట్లు ప్రభు సన్నిధిలో వేడుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయాన నీ పాద సన్నిధిలో మేమందరం చేరి నీ పరిశుద్ధ పాద సన్నిధిలో నిన్ను వేడుకొని స్తుతించునట్లు నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపబడటం కోసమై నీ కృపతో నింపబడటానికి నా తండ్రి మాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ సమయాన్ని దీవించండి. మేము పరిశుద్ధాత్మ అభిషేకంతో, శక్తితో నింపబడాలి. నీ అభిషేకంలో ఆనందకరంగా నాయనా నీవిచ్చే ప్రతి అనుభవాన్ని మేము అనుభవించాలి తండ్రి. అట్టి కృపతో మమ్మల్ని అందరినీ నింపండి. ఈ మాటలు వింటున్న వారందరినీ దీవించమని యేసు నామంలో ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం, శాంతి మనందరికీ సకల పరిశుద్ధులకు తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలండి. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.